హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి చేయబోతున్నాను. మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీ విషయంలో నేను చెప్పింది కరెక్టేనా కాదా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గమ్మ తల్లి. వెనకాల బ్యాక్గ్రౌండ్ నాయిస్ పట్టించుకోకండి, ఎందుకంటే పనులు జరుగుతున్నాయి, వాటిని పట్టించుకోవద్దు. నేను పెద్దగానే మాట్లాడుతున్నాను. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, ఇంకా టూ కార్డ్స్ తీస్తాను. కనిపిస్తున్నాయా? ఓకే, దీని మీద పెడతాను, కొంచెం ఇలా పక్కకు పెట్టి. ఓకే, మీ ఫీలింగ్స్ అనేది చెప్తాను. మీరేంటంటే మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని అన్నిటినీ మీరు కంట్రోల్ చేసుకున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కంట్రోల్ చేసుకుంటున్నారు అంటే మీ పార్ట్నర్స్కి చెప్పకుండా మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని అన్నీ కంట్రోల్ చేసుకుంటున్నారు. The empress, మీరు కంట్రోల్ చేసేసుకుంటున్నారు అనమాట. మీ పార్ట్నర్స్ అంటే మీకు కూడా ఇష్టం ఉంది, కానీ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. నాకు నేను ఏ వర్క్లో ఉన్నా, ఏం చేస్తున్నా, ఎక్కడున్నా సరే నా పర్సన్ నాకు గుర్తొస్తున్నారు, పదే పదే గుర్తొస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను ఎంత మొండిగా ఉన్నా, ఎంత తన మీద ఫీలింగ్స్ లే ఫీలింగ్స్ లేవు అని బయటకు చెప్పుకుంటున్నా మనసులో తన గురించి ఆలోచనలు అనేవి వస్తున్నాయి. మైండ్ అంతా డిప్రెషన్గా ఉంటుంది. ఏం చేయాలి అర్థం కావట్లేదు. చాలా పెయిన్ అనుభవిస్తున్నాను నేను ఈ సిచ్యువేషన్లో. ఇక్కడ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను. ఎందుకంటే తనంటే నాకు కూడా ఇష్టం ఉంది. ఒక పక్క ఏమో థర్డ్ పర్సన్ ఉన్నారు తన లైఫ్లో, ఇంకో పక్క ఏంటంటే నన్ను మోసం చేశారు, నా పర్సన్ నన్ను మోసం చేశారు గతంలో. అందుకని నేను నా ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అన్నీ నా మనసులోనే దాచుకుంటున్నాను, బయటికి చెప్పకుండా. ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినా మీ పర్సన్కి మీరు చెప్పకుండా నువ్వు నాకు అవసరం లేదు, నీకు అవసరం లేనప్పుడు నువ్వు నాకు అవసరం లేదు అని మీరు చెప్తున్నారనమాట మీ పర్సన్కి. ఇక్కడ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను. ఎందుకంటే పర్సన్ నాకు, ఆ పర్సన్ అంటే నాకు ఇష్టం, చాలా ఇష్టం ఉంది నాకు ఆ పర్సన్ అంటే. అందుకని నాకు నైట్ టైం నిద్ర పట్టట్లేదు. నిద్ర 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 లేకుండా ఒకటే ఆలోచనలు. తనకి మీరేంటంటే తనకి నాకు నీ మీద ఇంకా ప్రేమ ఉంది, నీ మీ నీ మీద నాకు ప్రేమ అనేది చచ్చిపోలేదు, ఇంకా నాకు ప్రేమ ఉంది, నువ్వు వస్తావు నా దగ్గరికి, నువ్వు వస్తే ఈ ఫీలింగ్స్ అనేవి నేను చెప్పాలి అని అనుకుంటున్నాను నీకు. కానీ నాలో నేనే అణుచేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో నువ్వు మోసం చేసావు, మళ్ళీ ఇప్పుడు మోసం చేయమని గ్యారంటీ లేదు నాకు. అందుకని నాలో నేనే అణుచేసుకుంటున్నాను. ఏ ఫీలింగ్స్ వచ్చినా సరే, ఒకవేళ ప్రేమ ప్రేమ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫీలింగ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎమోషన్స్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా సరే నాలో నేనే దాచేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు మోసం చేయరు అనే ఆలోచన నాకు, మళ్ళీ ఇప్పుడు మోసం చేస్తారు అనే ఆలోచన నాకు వస్తుంది. అందుకని మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది. నాలుగు వైపుల నుంచి సమస్యలు అనేవి చుట్టేస్తున్నాయి. రెండు విధాలుగా ఆలోచిస్తున్నాను, రెండు విధాలుగా ఉంటుంది నా మనసు అనేది. ఒకవైపు మీ మీ వైపు మనసు అనేది మీ పర్సన్ వైపుగా చెప్తున్నాను, ఒకవైపు మీ మీ పర్సన్ వైపుగా మనసు ఒకవైపు వెళుతుంది, ఇంకోవైపు ఏంటంటే లేదు ఈ పర్సన్ మళ్ళీ నన్ను మోసం చేస్తారు, మళ్ళీ ఖచ్చితంగా నన్ను మోసం చేస్తారు మళ్ళీ నా నా లైఫ్లోకి వస్తే.
అందుకని నేను ఫీలింగ్స్ని అణిచేసుకోవాల్సిందే, తప్పదు, ఇలాగే ఉండాలి, నేను ఇలాగే చేయాలి, మౌనంగా ఉండాలి, తనకి ఏం చెప్పకూడదు, నాకు నీ మీద ఇష్టం ఉంది, ఇంకా ప్రేమ ఉంది, నువ్వంటే నాకు ఇష్టం ఉంది, నువ్వే నువ్వు నాకు కావాలి అని మాత్రం చెప్పదలుచుకోవట్లేదు అనమాట మీ పర్సన్కి. ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినా మీకు చెప్పాలి అని అనిపించట్లేదు, అని చేసుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గరలో ఉన్నా లేకపోతే వర్క్ ప్లేస్లో ఉన్నా సరే తనకి మీ మనసులో ఉన్న బాధ అనేది బయటికి చెప్పకుండా అణిచేసుకుంటున్నారు. అంటే ఫేస్ వైజ్గా కానివ్వండి, బాడీ వైజ్గా కానివ్వండి, బయటికి తెలియనివ్వకుండా మనసులో బాధపడుతున్నారు. బయటికి నేను సంతోషంగా ఉన్నాను, నువ్వు లేకపోతే నేను సంతోషంగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు లేకపోతే, నువ్వు ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నాను, ఇప్పుడు నువ్వు లేకపోయినా నేను సంతోషంగానే ఉన్నాను అనే విధంగా పోర్ట్రే చేస్తున్నారనమాట మీ పర్సన్కి మీరు. మీకేంటంటే మీ పర్సన్ గురించి soulmate kind of bond feel అవుతున్నారు. అంటే సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఒకవేళ మీ పర్సన్ని మీరు గుర్తు చేసుకుంటే వాళ్ళకి వైబ్స్ అనేవి వాళ్ళకి వెళ్తాయి. వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటే మాత్రం మీకు అలాగే అనిపిస్తుంది. మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎంత పనిలో ఉన్నా, ఎంత సిచ్యువేషన్ని మార్చేసుకోవాలనుకున్నా సరే పదే పదే మీ పర్సన్ మీకు గుర్తుకు రావటం. ఎందుకంటే వాళ్ళు ఒకవైపు మిమ్మల్ని తలుచుకుంటున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. అందుకని మీరు సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారనమాట మీ పర్సన్ పర్సన్ వైజ్గా. మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది, నాకెందుకు ఇలా అవుతుంది, నాకెందుకు ఇలా గుర్తొస్తున్నారు, తను మోసం చేసేశారు గతంలో, ఇప్పుడు మళ్ళీ మోసం చేయరు, మోసం చేస్తారు, మోసం చేయరు అనే గ్యారంటీ లేదు, మోసం చేస్తారు ఇప్పుడు కూడా, కానీ నేను ఎందుకని మూవ్ ఆన్ అయిపో అవ్వలేకపోతున్నాను, మళ్ళీ నాకు ఎందుకని వీళ్ళు పదే పదే గుర్తొస్తున్నారు, నేను కొన్ని రోజులు నేను కొన్ని రోజులు వీళ్ళని పట్టించుకోకుండా వదిలేశాను, కానీ ఇప్పుడు మళ్ళీ సడన్గా నాకు గుర్తొచ్చేస్తున్నారు వీళ్ళు, మళ్ళీ వీళ్ళు కావాలి అని అనిపిస్తుంది. మీ పర్సన్ ఏదైతే మీరు మీ పర్సన్ని మళ్ళీ కావాలి అని అనిపిస్తుంది నాకు, ఎందుకు ఇలా అవుతుంది అని మీకు చాలా పెయిన్ అనేది వస్తుందన్నమాట. బాధ, చాలా పెయిన్ అనేది వస్తుంది. నైట్ నిద్ర పట్టడం లేదు.
గతంలో నేను నిలబెట్టుకోవాలని రిలేషన్షిప్ని అనుకున్నాను, అందుకని ఇప్పుడు సరే తను మారి వస్తే ఒక ఛాన్స్ తీసుకోవాలనిపిస్తుంది. కానీ తను మళ్ళీ ఫ్యామిలీ ఫ్యామిలీని చూసుకొని లేకపోతే థర్డ్ పర్సన్ చూసుకొని మళ్ళీ మోసం చేసి వెళ్ళిపోరని నమ్మకం, గ్యారంటీ రెండూ లేవు. మీరు ఒక ఛాన్స్ తీసుకుందామా, తను మళ్ళీ తిరిగి వస్తే మీరు ఒక ఛాన్స్ తీసుకుందామా ఈ రిలేషన్షిప్లో తిరిగి వస్తే, ఒకవేళ తిరిగి వస్తే మీరు ఓకే చెప్దాం అని ఆలోచిస్తున్నారు. కానీ మళ్ళీ సడన్గా మళ్ళీ మోసం చేశారు కదా అనే ఆలోచన మళ్ళీ సడన్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఫోర్ కార్డ్స్ తీద్దాం. ఫోర్ ఫైవ్ కార్డ్స్ ఇంకా ఏముందో, ఫోర్ ఫైవ్ కార్డ్స్ ఇంకా ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఇలా ఉంది. మీకు ఈరోజు చాలా పెయిన్ కలిగే అవకాశం ఉంది, చాలా బాధ, డిప్రెషన్ లాంటి బాధ, దాని మూలాన తలనొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది ఈరోజు. అలజడి, మైండ్ అంతా డిప్రెషన్, అలజడి, చాలా పెయిన్, చాలా బాధ. అంటే చనిపోయిన వ్యక్తికి కాకుండా బతుకున్న వ్యక్తికి మనం పోస్ట్ మార్టం అంటే చాకులతో కత్తులతో పొడిస్తే ఎలా ఉంటుందో, ఒకవేళ మనకి కొంచెం ఏదన్నా కూరగాయలు కట్ చేస్తున్నా లేకపోతే ఇంకేదైనా పని చేస్తున్నప్పుడు కొంచెం గీసుకుంటుంటేనే చాలా బాధపడతాం మనం. అలాంటిది వాళ్ళు కత్తులతో తూట్లు పొడిచినట్టు పొడి చేసేసారనమాట. ఇలా బాధ పెట్టారు కానీ నన్ను నా పర్సన్. మీకు అనిపిస్తుంది ఈ రిలేషన్ మళ్ళీ రీబోత్ అయితే బాగుండు, నా పర్సన్ నా వైపుగా ఒక ఛాన్స్ తీసుకుని వస్తే బాగుండు, తనతో మళ్ళీ నేను సంతోషంగా ఉండాలి, నేను ఈ లైఫ్ను కోరుకుంటున్నాను, మళ్ళీ తన తప్పు తను తెలుసుకొని మళ్ళీ నా లైఫ్లోకి వస్తే బాగుండు. ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నా ఒక స్టేబుల్ రిలేషన్షిప్ లాంటిది మీరు కోరుకుంటున్నారు. అంటే మీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీకు, అలా చెప్పుకునే వైజ్గా ఉండాలి. అలా అయినా ఒక ఫ్రెండ్ లాగా, ఒక లవర్ లాగా ఉండాలి. తన మళ్ళీ సంతోషంగా ఉండాలి. మళ్ళీ రిలేషన్షిప్ మళ్ళీ తను తనంతట తాను వచ్చి నాకు క్షమాపణ కానివ్వండి, లేకపోతే ఇంకేమన్నా సరే చెప్పి మళ్ళీ రిలేషన్షిప్ని రీబోత్ చేస్తే బాగుండు అనే ఆలోచన అనే ఆలోచన కూడా మీరు చేస్తున్నారనమాట. చెప్పాను కదా, చాలా పెయిన్ అనేది వస్తుందన్నమాట.
తూట్లు తూట్లుగా పొడిస్తే ఎలా వస్తుంది పెయిన్ బతుకున్నప్పుడు, అలా అలా అనుభవిస్తున్నారనమాట. మీరు కూడా ఆ పెయిన్ని మీరు కూడా అనుభవిస్తున్నారు. కానీ నలుగురికి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయేమో, మీకు కూడా అనిపిస్తుంది నలుగురికి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. ఇది మ్యారేజ్, మ్యారేజ్ అన్మ్యారేజ్, లేకపోతే కపుల్స్, ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారీడ్ అని చెప్పాను కదా, సపరేట్ సపరేట్గా మ్యారీడ్, ఫ్యామిలీ వైజ్గా mother and father, brother and sisters, friends, అలా మీకు ఎలా మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఎలా అనిపిస్తే అలా తీసుకోండి. ప్రాబ్లమ్స్ వస్తాయేమో, నలుగురికి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయేమో, అందుకని మీరు మీరేంటంటే ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని మీరు బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. నలుగురికి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయేమో, తన వైపు థర్డ్ పర్సన్ ఉన్నారు, ఫ్యామిలీ కానివ్వండి ఇంకేమైనా కానివ్వండి. అందుకని మీలో మీరే అంత మొత్త మొత్తాన్ని అణిచేసుకుంటున్నారు. బాధను కానివ్వండి, లేకపోతే ఫీలింగ్స్ని కానివ్వండి, అన్నిటినీ అణిచేసేసుకుంటున్నారు. మీరు అణిచేసుకుంటున్నారు అనమాట, మీ ఫీలింగ్స్ని అణిచేసుకుంటున్నారు. చాలా బాధ వస్తుంది, ఏం చేయాలి, తను చూస్తేనేమో ఇలా ఉంది పరిస్థితి, ఈరోజు ఇలా ఉందండి. మీకు చాలా పెయిన్, చాలా బాధ వచ్చే, బాధగా ఉండే అవకాశం ఉంది ఈరోజు మొత్తం మీద. నైట్ నిద్ర పట్టకుండా ఉండటం, ఈ నైట్ నిద్ర కూడా పట్టే అవకాశాలు చాలా తక్కువలో తక్కువగా ఉంటున్నాయి. ఒకవేళ ఫోర్ ఫైవ్కి అలా నైట్ టైం నిద్ర పట్టడం అలా పడుతుంది. మీరు ఎన్నింటికన్నా పడుకోవచ్చు, అంటే ఎన్నింటికన్నా భోంచేసి వెంటనే పడుకునే అవకాశాలు ఉంటాయి. కొంతమంది వర్క్ చేసి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు వెంటనే ఉన్న అలా పడుకోవటం, వాళ్ళ ఆలోచనలోనే వాళ్ళ గతంలో చేసిన మోసానికి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఈ నైట్ మొత్తం నిద్ర లేకుండా గడిపే అవకాశం కనిపిస్తుంది అన్నమాట. చాలా ఒక ఆ ఫీలింగ్ కూడా నేను నాకు కలుగుతుంది, చాలా బాధ, తట్టుకోలేని మీరు అనుభవించే బాధ నాకు కూడా కలుగుతుంది. చాలా బాధ అంటే చాలా బాధగా ఉంది అనే they they గాడ్ని కూడా ప్రే చేస్తున్నారనమాట. గాడ్ని కూడా ప్రే చేస్తున్నారనమాట. భగవంతుడా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఏ జన్మలో ఏం పాపం చేశాను, ఇలాంటి పర్సన్ నా లైఫ్లోకి తీసుకొచ్చావు, నేను ఎవరికి ఏం తెలిసి నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, తెలియకుండా ఏమన్నా అన్యాయం చేస్తే ఆ ప్రాబ్లం ప్రాబ్లం అనేది నాకు వచ్చిందా, అని మీరు చాలా బాధగా, ఒక రకమైన బాధ, ఆ బాధ అనేది నేను ఫీల్ అవ్వగలుగుతున్నాను, నేను నేను ఫీల్ అవ్వగలుగుతున్నాను మీ బాధను అనేది అలా కనిపిస్తుంది. ఇది ఎంతవరకు రెజినేట్ అయింది, నేను చెప్పింది కరెక్టా కాదా? ఇది టైం లిమిటెడ్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, టైం లిమిటెడ్. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది, నేను చెప్పింది కరెక్టా కాదా? కరెక్ట్ అయితే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టండి పర్సనల్ రీడింగ్స్ కోసం. అందరి ఫీలింగ్స్ ఇక్కడ కనెక్ట్ అవుతాయి, మీ ఒక్కరి ఫీలింగ్స్ అనేది రాదు కదా, అందరి ఫీలింగ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. కాబట్టి సపరేట్గా పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే వేరే వేరేగా ఉంటుందన్నమాట. అది కెరీర్ అయ్యి ఉండొచ్చు, ఫ్యామిలీ గురించి అయ్యి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ గురించి అవ్వచ్చు, లవ్ గురించి అవ్వచ్చు. ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే ఆ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. పర్సనల్ రీడింగ్స్ అనేవి పే చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ వచ్చినట్టు మాత్రం పర్సనల్ రీడింగ్స్లో మాత్రం రావచ్చు, రాకపోవచ్చు. మీ ఫీలింగ్స్ ఎగ్జాక్ట్లీ నేను చెప్పినట్టుగా కరెక్ట్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకొని పూ వీడియో అనేది పూర్తిగా చూడండి. చూసి వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియోస్ మాత్రం పూర్తిగా చూడట్లేదు అనుకుంటా, పూర్తిగా చూడండి. ఇంకా నేను ఇంకా చాలా వీడియోస్ చేశాను, మీరు లైక్ చేస్తే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ అనేది నేను చెయ్యాలి అని అనిపిస్తుంది. Thank you అండి.